మీడియాతో చిట్చాట్లో Kishan Reddy కొన్ని ఆసక్తికర అంశాల్ని ప్రస్తావించారు. మరొక 2 వారాల్లో కేంద్రంలో కీలక పరిణామాలుంటాయన్నారు కిషన్. కేంద్ర మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎంపిక, బీహార్ ప్రభుత్వ ఏర్పాటు తరువాత 2 అంశాలపై నిర్ణయం. డిసెంబర్ 1న శీతాకాల సమావేశాలకు ముందే ఈ కొత్త పరిణామాలన్నింటికీ కూడా అవకాశం ఉందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు Kishan Reddy. మా ప్రతినిధి గోపి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అందించడానికి. గోపి,
మరో 2 వారాల్లో జాతీయ రాజకీయాల్లో కీలక మార్పులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. కేంద్ర మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎంపికకు సంబంధించి నిర్ణయాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. బీహార్లో ప్రభుత్వ ఏర్పాటు ఈ 20వ తేదీతో పూర్తవుతుంది. దీంతో పార్లమెంట్ శీతాకాల సమావేశాలు డిసెంబర్ 1 నుంచి 19వ తేదీ వరకు కూడా జరగబోతున్నాయి. సో ఈ మధ్య కాలంలోనే పార్లమెంట్ బీహార్ లో ప్రభుత్వ ఏర్పాటు తర్వాత అలాగే పార్లమెంట్ సమావేశాల ప్రారంభానికి మునుపు కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడి మార్పు ఈ ఏడాది జనవరితోనే టెన్యూర్ అయిపోయింది. కానీ వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల కారణంగా ఇది ఆలస్యం అవుతూ వచ్చింది. మొదట ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్, ఆ తర్వాత బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ ముగిసిపోయాయి కాబట్టి సో ఇప్పుడు నూతన బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఎంపిక, ముఖ్యంగా అంతకుముందు వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కూడా జరిగాయి. సో చాలా మార్పులు జరగబోతున్నాయని చెప్పి భావించాం. కానీ ఈ వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఇది వాయిదా పడుతూ వచ్చింది. సో ఇప్పుడు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు కూడా ముగిసిపోయాయి కాబట్టి సో బీజేపీ నూతన జాతీయ అధ్యక్షుడి ఎంపిక పైన అధిష్టానం ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది.
ఎవరెవరి పేర్లు పరిశీలనలో ఉన్నాయి దీనికి సంబంధించి బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా?
అలాగే ఇందులో అనేక మంది పేర్లు, ముఖ్యంగా భూపేంద్ర యాదవ్ తో పాటుగా ఇటు ధర్మేంద్ర ప్రధాన్, అలాగే నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్ గతంలో అధ్యక్షులుగా పనిచేసిన వారు మళ్ళీ రిటైన్ అవ్వచ్చు, లేదా కొత్త వారికి అవకాశం కల్పించవచ్చు. ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వారు, అలాగే పార్టీలో సీనియర్ నాయకులు, ఇటు దీనికి ఒక ప్యానెల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత జాతీయ అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ అనేది ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో, మెజార్టీ రాష్ట్రాల్లో రాష్ట్రాల బీజేపీ అధ్యక్షుల నియామక ప్రక్రియ అనేది పూర్తయింది కాబట్టి సో నెక్స్ట్ జాతీయ అధ్యక్షుడి ఎంపిక పైన ప్రధానంగా ఫోకస్ చేసే అవకాశం ఉంది. అలాగే వివిధ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. నెక్స్ట్ బెంగాల్, అలాగే తమిళనాడు, కేరళ. సో ఈ రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు దృష్టిలో ఉంచుకుని మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. ప్రధాని మోడీ ఎప్పటికప్పుడు మంత్రుల పనితీరును సమీక్షిస్తున్నారు. సో ఎవరెవరు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏ మంత్రిత్వ శాఖల్లో మార్పులు చేర్పులు చేయాల్సి ఉంది, ఏ రాష్ట్రాల నుంచి ఉన్న ముఖ్యంగా ఎంపీల ప్రాతినిధ్యం ఆధారంగా అడిషనల్ గా ఎవరినన్నా మంత్రివర్గంలోకి తీసుకోవాలా, ఎవరినన్నా తొలగించాలా అన్న అంశాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అసెస్మెంట్స్ ప్రధాని నరేంద్ర మోదీ చేస్తుంటారు. సో ఖచ్చితంగా తెలంగాణ నుంచి మరొకరికి మంత్రివర్గంలో అవకాశం వస్తుందా, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మరొకరికి అవకాశం వస్తుందా, అలాగే ఇప్పుడున్న పోర్ట్ఫోలియో మంత్రిత్వ శాఖలకు సంబంధించిన మార్పులు చేర్పులు చేస్తారా అన్న దానికి సంబంధించి కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. కానీ ఖచ్చితంగా రానున్న కొద్ది రోజుల్లో జాతీయ రాజకీయాల ముఖ్యంగా ఇటు ప్రభుత్వంలోనూ అలాగే పార్టీలోనూ బీజేపీకి సంబంధించినంత వరకు చాలా కీలక మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది.
Right, thank you Gopi.